నా పేరు భవానీరామ్. ఈ కథ నా స్వీయ రచన. కథ పేరు పక్కవాటా. వెంకట్రావు గారిది సిటీ సెంటర్లో మంచి ఇల్లు. ఆయనకి పక్క ఇల్లు కూడా చవకగా దొరికింది. ఆ ఇంటి వాళ్ళు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆ ఇల్లు వెంకట్రావుకి తక్కువ రేటుకి అమ్మేసి వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోయారు. ఆ ఇల్లు అద్దెకి ఇచ్చిన నాటి నుండి దాని మీద అద్దె కూడా బాగానే వస్తుంది. ఆదివారం పొద్దుట టిఫిన్ చేస్తూ కొడుకుతో, పక్కవాటా ఖాళీ అయింది కదా, నా మేనల్లుడు అందులో ఉంటానంటున్నాడు. వాడు అద్దె బాగానే ఇవ్వగలడు. ఇల్లు వాడికి అద్దెకిమ్మని మా చెల్లి కూడా అడిగింది అన్నాడు వెంకట్రావు. కొడుకు వెంటనే, నాన్న, నీకు చెప్పడానికే నాకు కుదరలేదు. ఆ వాటా ఖాళీ అయిందని తెలియగానే నా స్నేహితుడు అవినాష్ తనకి అద్దెకిమ్మని అడిగాడు. వాడు అద్దె మరికొంచెం ఎక్కువ ఇస్తానన్నాడు కూడా అన్నాడు. అప్పుడే అక్కడికి వచ్చిన కోడలు రూప, మా స్నేహితురాలు సరళ కూడా చెప్పిందండి, వాళ్ళ అమ్మాయి స్కూలు ఇక్కడికి దగ్గరలోనే ఉందట. తను పక్కబాటలో దిగితే రోజు తన కారులో కలిసి ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు అంది. అంతవరకు నిశ్శబ్దంగా ఉన్న వెంకట్రావు గారి భార్య సుభాషిణి, కొన్నాళ్ళు ఆ ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉందామనుకుంటున్నాను. నాకు కొంత విశ్రాంతి, స్వేచ్ఛ కావాలి. ఈ ఇంట్లో ఆ రెండూ నాకు లేవు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది.